పేద మహిళల పొట్టగొట్టిన రేవంత్, స్కూల్ యూనిఫామ్స్ కుట్టు పని డ్వాక్రా గ్రూపులకు అప్పగించిన సర్కార్, వాళ్ళ ముసుగులో ప్రైవేట్ ఏజెన్సీలకు. ప్రభుత్వంపై మండిపడుతున్న కుట్టుపని కార్మికులు, పక్క రాష్ట్రాలకు తరలిపోతున్న మన కార్మికుల ఉపాధి, మంత్రి సీతక్క హస్తం ఉందని కార్మికుల అనుమానం. అక్కా చెల్లి అంటూ రోడ్డున పడేశారని సీఎం రేవంత్ రెడ్డిపై ఆగ్రహం. కుట్టు పని వల్ల జీవనాధారం సుమారు 2 లక్షల మంది జీవనం సాగిస్తున్నారు. స్కూల్ యూనిఫామ్స్ కుట్టడంతో వారికి పెద్ద ఎత్తున పని కలుగుతుంటుంది. ప్రభుత్వ పాఠశాలలు, ఇంటర్ కాలేజీలకు యూనిఫామ్స్ కుట్టిస్తుంటారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ జీవితాలు కూడా తలకిందులు అవుతాయని అసలు ఊహించలేదు. యూనిఫామ్స్ కుట్టు పని కాంట్రాక్టును ప్రభుత్వం ఈ ఏడాది డ్వాక్రా గ్రూపులకు అప్పగిస్తూ రేవంత్ సర్కార్ తమ బతుకులను ఆగం చేసుకుంటుందని కుట్టు కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంత్రి సీతక్క తనను అనుకూలమైన వారికి కాంట్రాక్టులు అప్పగిస్తున్నారని అనుమానాలు వ్యక్తం చేశారు. విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద మధ్యతరగతి విద్యార్థులకు గత 12 ఏళ్లుగా స్కూల్ యూనిఫామ్స్ కుట్టిస్తుంది తెలంగాణ టైలర్స్ అసోసియేషన్. అయితే రేవంత్ సర్కార్ వీళ్లను పక్కన పెట్టి కొత్తగా డ్వాక్రా గ్రూపులకు ఆర్డర్ ఇచ్చింది. దీంతో తమ బతుకులు ఆగమవుతున్నాయంటూ టైలర్ అసోసియేషన్ తీవ్ర ఆందోళనకు గురవుతుంది. తమకు ఇచ్చే ధర తక్కువైనా తాము ఈ కాంట్రాక్టును వదిలిపెట్టకుండా స్కూల్ పిల్లలకు బట్టలు కుట్టిస్తున్నామన్నారు. కానీ నేడు సర్కార్ తీసుకున్న నిర్ణయం తమను ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేస్తుందని కుట్టు కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారని, దీంతో కింది స్థాయిలో సరైన పర్యవేక్షణ లేకుండా పోయిందన్నారు. మంత్రి సీతక్కను 3 సార్లు కలిసి తమ గోడు వెళ్ళబోసుకున్నా పట్టించుకోలేదని వాపోయారు. తెలంగాణ మహిళల ఉపాధి పక్క రాష్ట్రాలకు తరలిపోతుందని విమర్శించారు. దీని వెనుక సీతక్క హస్తం ఉందని అనుమానం వ్యక్తం చేశారు. డ్వాక్రా సంఘాలకు ఇవ్వడానికి పైరవి జరుగుతుందన్నారు. ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేస్తే అన్ని బయటపడతాయి. ఇలాగే చేస్తే ఈసారి స్కూల్ ప్రారంభమయ్యే నాటికి స్కూల్ యూనిఫామ్ అందడం కష్టమేనన్నారు. గత ప్రభుత్వంలో ఒక్క యూనిఫామ్కి 50 రూపాయలు ఇచ్చేవారని, ఇంత పెద్ద పని నైపుణ్యవంతులైన దర్జీల నుంచి తీసుకొని దానికి డ్వాక్రా మహిళలకు ఇవ్వడం సరైంది కాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మానవత్వ దృక్పథంతో వర్క్స్ ఆర్డర్ని తమకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ వస్తే ఏమవుతుంది అంటే మార్పు వస్తుంది అన్నారు. తెలంగాణ వస్తే ఏమవుతుంది అంటే ప్రజాపాలన వస్తుంది అన్నారు. తెలంగాణ వస్తే ఏమన్నా అంటే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అన్నారు. ఇప్పుడు చూస్తున్నట్టయితే ఏదైతే తెలంగాణ టైలర్స్ అసోసియేషన్ ఉన్నదో వాళ్ళంతా పాపం గతంలో ఏంటంటే స్కూల్ పిల్లలకు కానీ కాలేజ్ పిల్లలకు కానీ సంబంధించిన దుస్తులు ఏవైతున్నాయో యూనిఫామ్స్ అవి కుట్టించేవారు. వాళ్ళకు పాపం కొద్దిగా తక్కువ మోతాదులో అంటే లాభాలు వచ్చినా కూడా వాళ్ళు సరే మనం ఒక సేవ్ చేస్తున్నాం అనే దృక్పథంతో వాళ్ళు ఏం చేసారు కదా అంటే తక్కువ రేట్లకైనా కూడా గవర్నమెంట్ వాళ్ళు కుట్టి అందించేవారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అవి పూర్తిగా ఏం చేస్తున్నారంటే ఈ సీతక్క కానీ సంబంధించిన అధికారులు కానీ అది ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ అసోసియేషన్ టైలర్ అసోసియేషన్ వాళ్ళకి ఇవ్వకుండా ఆ దర్జీలకు ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే డ్వాక్రా సంఘాలకు ఇస్తున్నారు. దీంతో ఇవ్వడంతో ఏంటంటే గతంలో దాని మీద డిపెండ్ అయి ఉన్నటువంటి టైలర్స్ చాలా మొత్తంలో అంటే జీవితాలు దెబ్బతినే అవకాశం ఉన్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రి అయినే ముఖ్యమంత్రి అయినే, సో ఏం జరుగుతుందంటే తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థుల్లోనైనా కూడా విద్యార్థులకు సంబంధించిన ఇతర అంశాల్లో ఏది చూసుకున్నా కూడా పూర్తి మొత్తంలో అస్తవ్యస్తం అవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈరోజు చూసుకుంటే స్కూళ్ళల్లో నాణ్యత లేని తిండి కానీ ఆహార పదార్థాలు కానీ ఇవన్నీ చూసుకుంటే నాణ్యత లేకపోవడం, కొన్ని చోట్ల చనిపోవడం కూడా మనం చూసినాం. సో ఏమవుతుందంటే ముఖ్యమంత్రి విద్యాశాఖ పదవిని దగ్గర పెట్టుకుంటే ఈరోజు అంతర్గతంగా జరిగేటువంటి తప్పులు కానీ ఇంకా కింది స్థాయిలో ఏదైతే కింది స్థాయిలో ఉన్నదో అక్కడ చూసుకుంటే చాలా వరకు ఏది అది ఏంటి స్కాములు జరగడం అట్లాంటివి చూసుకుంటే చాలా వరకు జరిగిపోతాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రతిదాన్ని అయితే విశ్లేషించాడు, దాని మీద అవగాహన ఉండదు. సో ఇక్కడ చాలా వరకు ఏంటంటే ఇట్లాంటి విద్యార్థుల మీద డిపెండ్ అయ్యే విద్యార్థుల మీద అంటే డిపెండ్ అయ్యే జీవితాలు కావచ్చు చాలా వరకు దెబ్బతినే అవకాశం ఉన్నది. సో దీని మీద ఏంటంటే ఇంకొక వీళ్ళు ఏమి అంటే అనుమానం వ్యక్తం చేస్తున్నారు అంటే సీతక్క హస్తం కూడా, మంత్రి సీతక్క హస్తం ఉందని అయితే కూడా వీళ్ళు కొంతవరకు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా వాళ్ళకైతే న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వం మీద ఉన్నది. ఈరోజు ఖచ్చితంగా ఎవరైతే ఈ టైలర్స్ ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఉపాధి దెబ్బతిన్నప్పుడు వాళ్ళకు ప్రత్యామ్నాయం ఇంకో ఉపాధి చూపెట్టడం, ఇంకో రకంగా ఉపాధి చూపెట్టడము, లేకుంటే వాళ్ళకి సంబంధించిన వరకు ఆ కాంట్రాక్ట్ వాళ్ళకి వచ్చే విధంగా చూడడము తప్పకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.